నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో దారుణం చోటు చేసుకుంది. వైద్యుల నిర్లక్ష్యానికి ఓ మహిళ మృతి చెందింది. నాగర్ కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి చేరిన ఆవురోష్ పల్లి గ్రామానికి చెందిన బాలకృష్ణమ్మ ఆసుపత్రికి రాగానే అక్కడున్న డాక్టర్లు ఆమెకు పరీక్షలు నిర్వహించి బీపీ లెవెల్స్ ఎక్కువగా ఉన్నాయంటూ ఆమెకు సరైన వైద్యం అందించలేదు. హై బీపీతో ఉన్న పేషెంట్ని రెండంతస్తుల వరకు తిప్పుతూ చివరికి ఆమె స్పృహ మొత్తం కోల్పోయాక అప్పుడు వైద్యం అందించడానికి ముందుకొచ్చారు. కానీ అప్పటికే బాలకృష్ణమ్మ అనే మహిళ మృతి చెందింది.
సార్, నా పేరు అంజనేయులు, మాది అవరేశ్వరం. మా అమ్మకు గొంతులో దగ్గులాగా వస్తే తీసుకుని వచ్చాం హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొని వస్తే ఇక్కడ ఆక్సిజన్ సరిగ్గా అందక ఈ రోజు వరకు ట్రీట్మెంట్ చేసి చంపేసారు. ఇంతవరకు ఆక్సిజన్ అంత పైకి కిందికి తిప్పినారు రెండు సార్లు. మొన్న వచ్చినాం, మొన్న వస్తే ఫస్ట్ బీపీ చెక్ చేసి పైకి పంపించారు, ఎమర్జెన్సీ వార్డు పంపారు. దానివల్ల ఆక్సిజన్ అందక చనిపోయింది.
ఇంకా డాక్టర్లు ఎట్లా రెస్పాన్స్ ఇచ్చారు మీకు?
డాక్టర్లు ఎవరు పట్టించుకోరు. ఇప్పుడు చనిపోయిన చనిపోయే ముందు మేడం వచ్చింది.
అప్పటి వరకు ఎవరు డాక్టర్లు అందుబాటులో ఉన్నారు?
అంతకుముందు ఒకసారి ఒకసారి వచ్చింది, ఒక్కసారి ఇద్దరు ఇద్దరు రెస్పాండ్ అయ్యారు.
ఇంకెవరు కూడా
కాన్షియన్స్ కోల్పోయిన తర్వాత మా అమ్మ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసింది. అప్పటి వరకు ఆక్సి ఆక్సిజన్ లేదు.
అప్పటి వరకు ఎవరు చూడలేదు.
ఆక్సిజన్ లేకనే మళ్ళీ బయటకు పోయి తెచ్చి ఆక్సిజన్ వేరే రూమ్లోకి, అంతవరకు చనిపోయింది.